Yes, good evening everyone. So welcome back to our session. Right now today in this session we are going to discuss the continuation part of the previous video class. So already మనం ప్రీవియస్ వీడియో క్లాస్ సెషన్లో స్మృతి విస్మృతికి గల కారణాలు మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. స్మృతి అంటే గుర్తుపెట్టుకోవడం, మెమరీ. విస్మృతి అంటే మర్చిపోవడం అనమాట. అలాగే స్మృతికి విస్మృతికి గల కారణాలను మనం ప్రీవియస్ వీడియో క్లాస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ వీడియో క్లాస్లో ఈ స్మృతి విస్మృతికి గల కొన్ని నిర్వచనాలు, అంటే కొంతమంది సైకాలజిస్టులు, ఫేమస్ సైకాలజిస్టులు ఇచ్చినటువంటి కొన్ని నిర్వచనాలు ఉంటాయి. ఆ నిర్వచనాలు ఏంటి, ఆ తర్వాత ఒక టేబుల్ మీకు కనబడుతుంది. ఈ టేబుల్ అంటే కొన్ని రోజుల తర్వాత ఏదైనా ఒక కంటెంట్ని మనం నేర్చుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత మనకి ఎంత శాతం గుర్తుంటుంది, ఎంత శాతం మనం మర్చిపోతాము అన్నది ఈరోజు ఈ పాయింట్ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. So once again the topic name which we are going to discuss is about the continuation part of the previous video class. Previous video క్లాస్లో స్మృతి విస్మృతికి గల కారణాలు మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఒక్కసారి మనం టైం చూసుకుని వాటికి గల కారణాలు, అంటే స్మృతి విస్మృతికి గల కారణాలు మనకి దాదాపుగా 7 నుంచి 8 కారణాలు మనం చెప్పుకున్నాం. అవి ఏంటంటే ఒక్కసారి మనం అవుట్లైన్గా కరెక్ట్గా మనం చూసుకుంటే అనుపయోగము అనేది మొదటి కారణం అవుతుంది. చెప్పుకున్నాం కానీ రకరకాల కారణాలు ఉంటాయి. అందులో ఫస్ట్ది అనుపయోగము, రెండోది అవరోధము. మళ్ళీ అవరోధంలో మళ్ళీ మనకి పురోగమన అవరోధం ఉంటుంది, తిరోగమన అవరోధం ఉంటుంది. మూడోది దమనము. ఓకే, మూడోది ఏంటండి? దమనం. అంటే అనుపయోగము, అవరోధము, దమనము. నాలుగోది అపసామాన్య విస్మృతి, అంటే అబ్నార్మల్ ఫర్గటింగ్ అంటుందండి, అపసామాన్య విస్మృతి. ఐదోది వేర్పాటు, దీన్ని మనం వాన్ రెస్టార్ట్ అంటాం. ఏమంటాం? వాన్ రెస్టార్ట్ లేదా వేర్పాటు అంటాం. సిక్స్త్ది కన్సాలిడేషన్, డంకన్ అనే ఒక సైకాలజిస్ట్ ఇచ్చారని చెప్పుకున్నాం, consolidation. And next one primacy and recency, primacy and recency. And లాస్ట్ది chunking. ఇలాగ రకరకాల కారణాలు మనం స్మృతికి విస్మృతికి గల కారణాలు చెప్పుకున్నాం. ఈ రోజు కనుక మనం అబ్జర్వ్ చేసే స్మృతి విస్మృతిలో కొన్ని నిర్వచనాలు ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో మనకి బిట్స్లో అడుగుతూ ఉంటాడు అనమాట. ఓకే, ఆ నిర్వచనాలు ఏంటి అంటే ఇవి తెలుసుకునే ముందు ఇక్కడ ఒక పేరు కనబడుతుంది చూడండి, ఎబ్బింగ్ హాస్. ఇది మీకు ప్రీవియస్ వీడియో క్లాస్లో కూడా చెప్పాను. స్మృతి మీద విస్మృతి మీద పరిశోధన చేసినటువంటి సైకాలజిస్ట్ ఎవరు అంటే ఎబ్బింగ్ హాస్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ పేరు అనమాట. ఎబ్బింగ్ హాస్ అనే ఒక శాస్త్రవేత్త ఈ స్మృతి విస్మృతి మీద పరిశోధన చేయడం జరిగిందనమాట. ఎవరతను? ఎబ్బింగ్ హాస్. అతను రచించిన పుస్తకం పేరు కూడా మీకు చెప్పాను, ఆన్ మెమరీ. పుస్తకం పేరు ఏంటి? ఆన్ మెమరీ అనేది ఒక బుక్ పేరు అనమాట. ఈ ఆన్ మెమరీ అనే బుక్ని రచించినటువంటి సైకాలజిస్ట్ ఎవరు అంటే ఎబ్బింగ్ హాస్ అనమాట. అయితే ఇకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క నిర్వచనాలు ఇచ్చారనమాట. స్మృతి అంటే ఏంటి, విస్మృతి అంటే ఏంటి అని దాని తగ్గ నిర్వచనాలు. మొదటిది కనుక చూస్తే ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే మునుపు అభ్యసించిన దానిని స్మృతిలోకి తెచ్చుకోకపోవడమే విస్మృతి అని చెప్పాడు అనమాట. మొదటి చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే మునుపు అభ్యసించడం అంటే ఏంటి? ఒకప్పుడు నేర్చుకున్నాడు. మునుపు అంటే ఒకప్పుడు నేర్చుకున్నటువంటి దాని ఏదైతే ఉంటుందో, అభ్యసించడం అంటే నేర్చుకోవడం, లెర్నింగ్. మునుపు అభ్యసించిన అంటే ఒకప్పుడు మనం నేర్చుకున్న దాన్ని, మునుపు అభ్యసించిన దానిని స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడమే, అంటే ఒకప్పుడు నేర్చుకున్న దాన్ని మనం స్మృతిలోకి తెచ్చుకోకపోవడమే విస్మృతి అని చెప్పిన అతను ఎవరు అంటే మన్. ఎవరంటే ఆ పర్సన్ పేరు మన్. మరి ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? మును మన్, మును మన్, లేదా మన్ మును అంటే మనకి బిట్ పేపర్లు ఎక్కడ మును అని కనబడితే మనం మన్ అని పెట్టాలన్నమాట. సో మొదటి నిర్వచనం ఏంటి? మునుపు అభ్యసించిన దానిని సరైన సమయంలో మనం స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడమే విస్మృతి అని చెప్పిన అతను ఎవరు అంటే మన్. ఇది గుర్తుంటుంది కదండి. మన్ అని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి స్టార్టింగ్ లో క్వశ్చన్ లో మునుపు అని ఉంటే అక్కడ మన్ అని ఆన్సర్ రావాలన్నమాట. అంటే మునుపు అభ్యసించిన దానిని సరైన సమయంలో స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడాన్ని మనం విస్మృతి అంటారని చెప్పి మన్ అని చెప్పాడు అనమాట. ఓకే, అది మొదటి నిర్వచనం. రెండోది, అవసరం వచ్చినప్పుడు స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడమే విస్మృతి. అవసరం అంటే సరైన, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జామ్ ముందు బాగా చదివాం, బాగా అంటే బాగా కష్టపడ్డాం, కానీ ఎగ్జామ్లోకి వెళ్ళినప్పుడు అక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది. ఆ అవసరం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మనకి గుర్తురాదు. అలాంటి సందర్భం అనమాట. అంటే చూడండి, అవసరం వచ్చినప్పుడు స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడమే విస్మృతి. అవసరం వచ్చినప్పుడు స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడమే విస్మృతి అని ఎవరు చెప్పారంటే జేమ్స్ హేవర్. జేమ్స్ హేవర్. మరి ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? జేమ్స్ హేవర్, హేవర్ అవసరం, అవర్ అన్న చూడండి మీకు స్టార్టింగ్ లో అవసరం అవరా అని కనబడుతుంది, ఇక్కడేమో హేవర్రా, ఇలా గుర్తుపెట్టుకోండి. అవసరం హేవర్ అంటే కొంచెం రైమింగ్ అనేది సింక్ అవుతుంది. అదే ముందు దానికైతే మునుపు మన్, ఇది అవసరం హేవర్, హేవర్ అవర్, అవసరం అన్న వర్డ్ కనబడుతుంది చూడండి. అంటే అవసరం వచ్చినప్పుడు స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడమే విస్మృతి. అవసరం అన్న వర్డ్ వస్తే జేమ్స్ హేవర్ పెట్టాలి, మునుపు అన్న వర్డ్ వస్తే మన్ అన్న వర్డ్ పెట్టాలన్నమాట. ఇవి మొదటి రెండు నిర్వచనాలు. మూడవ నిర్వచనం, ఇది కొంచెం జాగ్రత్తగా వినండి, చాలా సింపుల్ లాజిక్తో చెప్తాను. ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలు అంటే, ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలు అంటే ఏంటి? ఆల్రెడీ మనం గతంలో కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేస్తాం. ఇంతకు ముందు నేర్చుకున్నటువంటి అనుభవాలు చూడండి, ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలు, అనుభవాలు అంటే ఎక్స్పీరియన్స్. ఓకే, ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలను ఏ సమయంలోనైనా ప్రదర్శించేటప్పుడు గుర్తుకు రాకపోవడమే. గుర్తుకు రాకపోవడమే. ఏం గుర్తుకు రావట్లేదు?
ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలు, గతంలో కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి అనుభవాలు, అవి మంచి ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు, చెడు ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. Either it may be good experience or bad experience. అంటే ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలను ఏ సమయంలోనైనా ప్రదర్శించేటప్పుడు, అంటే గతంలో నేర్చుకున్నటువంటి అనుభవం ఇప్పుడు నేను ప్రదర్శించాల్సి వస్తుంది, కానీ నాకు గుర్తు రావట్లే అనుభవం. బట్ అనుభవం అయితే గుర్తుంది, కానీ అక్కడ ఏం జరిగిందన్న కాన్సెప్ట్ నాకు గుర్తులేదు. అంటే బట్ ఇలాంటప్పుడు ప్రదర్శించాల్సి వచ్చింది, కానీ ప్రదర్శించలేకపోతుంది. అంటే నాకు గుర్తుంది కానీ లోపల మ్యాటర్ గుర్తుండట్లేదు అనమాట. అంటే ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలను ఏ సమయంలోనైనా ప్రదర్శించేటప్పుడు గుర్తుకు రాకపోవడమే విస్మృతి అని ఎవరు చెప్పారంటే James Driver. Okay, James Driver జనరల్గా డ్రైవర్ అంటే బట్ డ్రివర్ అని గుర్తుపెట్టారు. యాక్చువల్ ఏమైతే డ్రివర్ అనమాట. జేమ్స్ డ్రివర్ అని అతను చెప్పాడు అనమాట. మరి ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? డ్రివర్ని డ్రైవర్ అని గుర్తుపెట్టుకున్నారు అనుకోండి. డ్రైవర్ ఏం చేస్తూ ఉంటాడు? ఏ సమయంలోనైనా ప్రదర్శిస్తాడు తన డ్రైవింగ్, అవునా కదా? ఒక్కసారి డ్రైవింగ్ నేర్చుకుంటే అతను ఏ సమయంలోనైనా చేయగలడు, అవునా కదా? అలాగే ఇక్కడ ఏ సమయంలోనైనా నాకు ఓడు ఉంది, ఏ సమయంలోనైనా ప్రదర్శిస్తాడు ఎవరు? James Driver. అందుకే డ్రైవర్ని గుర్తుపెట్టుకుంటే డ్రైవర్ ఏ సమయంలోనైనా అర్ధరాత్రి లేపినా నడపమని నడుపుతాడు, ఉదయం లేచి నడపమని నడుపుతాడు. ఎందుకంటే అతకు ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాన్ని ఇప్పుడు ప్రదర్శిస్తాడు కాబట్టి. అందుకే ఏ సమయంలోనైనా ప్రదర్శించేవాడు అంటే డ్రైవర్ అని గుర్తుపెట్టుకోవాలి. మును అన్న వర్డ్ ఉంటే మన్ అని గుర్తుపెట్టుకోవాలి. అవసరం వచ్చినప్పుడు జేమ్స్ హవర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఏ సమయంలోనైనా ఇంతకు ముందు అనుభవాన్ని ప్రదర్శించే ఆ క్వశ్చన్ కనుక వస్తే జేమ్స్ డ్రైవర్ గుర్తుపెట్టుకోవాలి. ఇవి మెయిన్ మూడుగా నిర్వచనాలు అనమాట. అసలు కర్త ఎవరు అంటే ఎబ్బింగ్హాస్, ఆన్ మెమరీ అనే ఒక పుస్తక రచయిత అనమాట. సో ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ నిర్వచనం, అంటే టిపికల్ అనాలిసిస్ అనమాట. అంటే విస్మృతి గురించి ఫేమస్ సైకాలజిస్టులు ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ నిర్వచనాలు. ఒకసారి మనం చూస్తే మునుపు అభ్యసించిన దానిని స్మృతిలోకి తెచ్చుకోలేకపోతే మున్ అని ఉంది కాబట్టి మన్ అని పెడతాం. నెక్స్ట్ రెండోది, అవసరం వచ్చినప్పుడు స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడమే విస్మృతి. అవసరం జేమ్స్ హవర్, అవసరం ఒకటి, మున్ ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు నేర్చుకున్నటువంటి అనుభవాలను ఏ సమయంలోనైనా ప్రదర్శించేటప్పుడు గుర్తుకు రాకపోవడమే విస్మృతి అని చెప్పిన వాడు డ్రైవర్ అనమాట. James Driver, James Hauer and Mann, ఈ మూడు కూడా నిర్వచనాలు గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే నెక్స్ట్ టేబుల్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి టెట్లో కానీ సీటెట్లో కానీ ఇప్పుడు రాబోయే DSCలో కూడా అడుగుతూ ఉంటాడు. అయితే మనం నేర్చుకున్నటువంటి అంశం ఏదైతే ఉంటుందో ఆ సమయం నేర్చుకున్న తర్వాత ఎంత శాతం విస్మృతి మర్చిపోతాము, ఎంత శాతం స్మృతి గుర్తుంటుంది. అంటే చివరిది గుర్తుపెట్టుకోవడం, విస్మృతి అంటే మర్చిపోవడం, సమయం ఎన్ని రోజులు లేదా ఎన్ని గంటలు. ఓకే, సో ఎన్ని రోజుల తర్వాత ఎంత మర్చిపోతాము, ఈ మర్చిపోయిన 100లోంచి విస్మృతి తీస్తే స్మృతి వచ్చేస్తుంది అనమాట. అంటే ఫస్ట్ ఇక్కడ ఏంటంటే 20 నిమిషాలని రాశాను. 20 నిమిషాలు అంటే మనం ఏదైనా ఒక టాపిక్ని మనం నేర్చుకున్నప్పుడు, అభ్యసించినప్పుడు 20 నిమిషాల తర్వాత, అంటే మొదటి భాగం నేర్చుకున్నాం, 20 నిమిషాల తర్వాత మనం ఎంత శాతం మర్చిపోతాము అంటే 47% మర్చిపోతాం అనమాట. ఎప్పుడు 20 నిమిషముల తర్వాత 47% మర్చిపోతాం. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 4 ఉంది, అలా గుర్తుపెట్టుకోండి. 20 నిమిషముల తర్వాత 47% ఏంటి విస్మృతి, మర్చిపోతాం. అంటే మరి ఎంత గుర్తుంటుంది? 100లోంచి 47 తీసేయండి, 53 గుర్తుంటుంది. అర్థమైంది కదండి? అంటే ఒకటి తెలిస్తే ఒక టేబుల్ గుర్తు పెట్టుకోండి, ఆటోమేటిక్గా ఇంకోటి వచ్చేస్తుంది అనమాట. ఓకే, 20 నిమిషముల తర్వాత మనం నేర్చుకున్నటువంటి దానిలో ఎంత శాతం మనం మర్చిపోతాము అంటే 47% మర్చిపోతే 53% గుర్తుంటుంది. ఎప్పుడు? నేర్చుకున్న 20 నిమిషముల తర్వాత 47 మర్చిపోతాము, 57 గుర్తుంటుంది. నెక్స్ట్ 20 నిమిషాలు అయిపోయింది. నెక్స్ట్ 50 నిమిషాలు అంటే దాదాపు ఒక గంట దగ్గరికి అనమాట. 50 నిమిషముల తర్వాత చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. 50 50 50 మూడు కూడా 50 50 50 అంటే 50 నిమిషముల తర్వాత 50% మర్చిపోతాము, 50% మాత్రమే గుర్తుంటుంది. అంటే 50 50 50. బట్ అదే 20 నిమిషముల తర్వాత అయితే 47% మర్చిపోతాము, 53% గుర్తుంటుంది. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. 20 నిమిషములు ఒకటి, 50 నిమిషములు ఒకటి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, 20 నిమిషములు ఒకటి, 50 నిమిషములు ఒకటి. 20 నిమిషములకైతే 47% మర్చిపోతాము, 53% గుర్తుంటుంది. అదే 50 నిమిషముల తర్వాత 50% మర్చిపోతాము, 50 నిమిషములు మాత్రం మన స్మృతిలో ఉంటుంది. సో ఇవి నిమిషాలు. ఇకపోతే రోజులు, ఒక రోజు తర్వాత అంటే ఇవాళ నేర్చుకున్నాం కరెక్ట్గా 24 గంటల తర్వాత, అంటే ఒక రోజు తర్వాత నువ్వు ఎంత మర్చిపోతావు? 66% మర్చిపోతావు. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పర్సంటేజ్ పెరుగుతూ వస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు రివైజ్ చేసుకోమని చెప్తూ ఉంటారు. అంటే ఆల్రెడీ మనం ఇదివరకు చదివింది ఎప్పుడూ కూడా పునఃస్మరించుకుంటూ ఉండాలి మైండ్లో, లేకపోతే విస్మృతిలో దింపేస్తుంది. ఒక రోజు తర్వాత ఎంత మర్చిపోతాము అంటే 66% మర్చిపోతాం అనమాట. 66% మర్చిపోతే ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉంది? 76, 86, 96, 34% గుర్తుంటుంది అనమాట. ఎప్పుడు ఒక రోజు అయితే 66, మరి 2 రోజులు 2 72, ఇలా గుర్తుపెట్టుకోండి. 2 72, 2 రోజుల తర్వాత 72% మర్చిపోతాము, 28% గుర్తుంటుంది. 2 72 28 అలా గుర్తుపెట్టుకోండి. 2 రోజుల తర్వాత 72% మర్చిపోతాము, 28% గుర్తుంటుంది. ఒక రోజు అయితే 66% మర్చిపోతాము, 34% గుర్తుంటుంది. మరి 6 రోజుల తర్వాత, ఓకే, 6 రోజుల తర్వాత ఎంత మర్చిపోతాము అంటే 75%. మరి ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? 5 6 7 అలా గుర్తుపెట్టుకోండి. 6 రోజుల తర్వాత అంటే ఇంకా 5 7 రావాలి కాబట్టి 75% మర్చిపోతాం. అంటే 5 6 7 ఉంటాయి ఇక్కడ చూసుకోండి. 2 అయితే 72, 6 అయితే 75%, అంటే 6 రోజుల తర్వాత 75% మనం మర్చిపోవడం జరుగుతుంది. కేవలం 25% మనకి గుర్తుంటుంది. ఇకపోతే 31 రోజులు అంటే ఎగ్జాక్ట్గా ఒక నెల, ఒక 31 రోజులలో 79% మర్చిపోతాము, 21% గుర్తుంటుంది. ఓకే, ఒక్కసారి టేబుల్ కనుక గుర్తుపెట్టుకుంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒకసారి మీరు కంటిన్యూగా అబ్జర్వ్ చేస్తే 20 నిమిషముల తర్వాత 47% మర్చిపోతాము, 53% గుర్తుంటుంది. 50 నిమిషముల తర్వాత 50% మర్చిపోతాము, 50% గుర్తుంటుంది. ఒక రోజు తర్వాత 66% మర్చిపోతాము, 34% మాత్రమే గుర్తుంటుంది. 2 రోజుల తర్వాత 72% మర్చిపోతాము, 28% గుర్తుంటుంది. 6 రోజుల తర్వాత 75% మర్చిపోతాము, 25% గుర్తుంటుంది. 31 రోజుల తర్వాత అంటే ఒక నెల తర్వాత 79% మర్చిపోతాము, 21% మాత్రమే మనకు గుర్తుంటుంది. ఇది మనకి స్మృతి విస్మృతికి గల పట్టికలు, నిర్వచనాలు, కారణాలు. అర్థమైంది కదండి. ప్రీవియస్ వీడియో క్లాస్లో మనం కారణాలు తెలుసుకున్నాం. ఈ సెషన్లో మనం నిర్వచనాలు, దానికి సంబంధించిన పట్టికను తెలుసుకుందాం. ఓకే, ఇది ఖచ్చితంగా నోట్ చేసుకోండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివైజ్ చేయండి. James Haber, James Driver and అలాగే మొదటి పేరు మన్, అండ్ ఫైనల్గా అయితే ఎబ్బింగ్ హాస్. ఎవరండి? Ebbinghaus. Okay, good evening, have a nice day, thank you.